ఈ రోజు 570 గజాల రెసిడెన్షియల్ ప్లాట్ గురించి మాట్లాడుతూ ఉన్నామండి. దీనికి దగ్గరలో ఎడ్యుకేషన్ జోన్, పార్క్, అట్లాగే 25,000 గజాల్లో శ్రీ గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం ఉంది N9 road కానుకొని. అట్లానే 300 మీటర్ల దిగువన E11 రోడ్ ఉంటుంది. ప్లాట్ నుంచి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో SRM యూనివర్సిటీ ఉంది. దాని పక్కన బోటింగ్ హబ్ అండి, 450 ఎకరాల్లో ఉంది. ఈ లేక్ ఆనుకొని XLRI institute ఒకటి ఉంది, నిఫ్టీ ఇన్స్టిట్యూట్ ఉంది. దాని పక్కన పింక్ కలర్లో కనబడుతుంది మనకి బిజినెస్ పార్క్ జోన్ అంటాము. ఆ బిజినెస్ పార్క్ జోన్లో స్టార్ హోటల్స్ వచ్చేదానికి అవకాశం ఉంది. దానిపైనే Ryan global school, RBI, central government ఆఫీసులు ఉన్నాయి. ప్లాట్ నుంచి 2 కిలోమీటర్ల డిస్టెన్స్లో మనకి విట్ యూనివర్సిటీ ఉందండి. ఇది ఈ ప్లాట్ యొక్క ప్రత్యేకతలు.